నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వశీకరణం ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం కుటుంబ సమస్యలు భార్య గొడవలు గృహం స్థలం సమస్యలు కళ్యాణ దోషము పరిష్కరించబడును దుష్ట శక్తులు తీయబడును నాగదోషం తీయబడును నాగబంధన గుప్త నిధులు ధనం లంక బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా అంజనం వేసి చూపబడును గురుజీ ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ సిక్స్ సెవెన్ టూ ఫైవ్ మిథున రాశి జాతకులు పొద్దున్నుంచి రాత్రి వరకు మీరు వెళ్లమన్నా వెళ్లరు వారి వల్ల మీకు జరిగేది ఇది వారు అసలు ఎవరు ఎందుకు వెళ్లమన్నా వెళ్లడం లేదు ఇంటికి వస్తున్న ఆ మనుషుల వల్ల మీకు కలిగేది ఏమిటి శుభమ అశుభమ తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ గా ఉంటుంది ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము మిత్రులు ఉంటే శత్రువులు కూడా ఉంటారు ఇది సర్వసాధారణమైన అంశము ఈ రాశి జాతకుల జీవితంలో శత్రువుల వల్ల ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నారు దెబ్బ మీద దెబ్బ అన్నట్లుగా ఈ రోజున ఇబ్బందులు కూడా వస్తాయి దుర్వార్తలు వినబోతున్నారు ఫోన్ చేసి నేరుగా వచ్చి చెప్పినా మీకు సంబంధించిన మీ జీవితానికి సంబంధించిన దుర్వార్తలు చెప్పబోతున్నారు పొద్దున సాయంత్రం రెండు రకాల దుర్వార్తలు వినబోతున్నారు వెక్కి వెక్కి ఏడవడం పక్కాగా జరిగిపోతుంది మీరు వ్యక్తిత్వం గురించి ముందుగా తెలుసుకోవాలి ఈ రోజున ఇంతటి కష్టానికి కారణం మీ యొక్క మంచి మనస్సు అవునండి మేము చెప్పేది ముమ్మాటికి నిజమే ఎందుకంటే ప్రత్యేకమైన తత్వం కలిగి ఉంటారు వీరు భగవంతుని స్వరూపులుగా అందరికీ ఆపన్న హస్తం అందిస్తారు మనస్తత్వం మంచిగా ఉంటుంది ప్రత్యేకమైన అభిరుచులు ఉంటాయి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు ఆ తర్వాతనే ముందుకు వెళ్తుంటారు పూర్తిగా తెలుసుకోవాలంటే మంచి మనస్సుతో పాటుగా మొండితనం పట్టుదల కూడా ఉంటుంది కష్టం సైతం ఇష్టంగా చేసి మంచి మనస్సు వీరికి ఉంటుంది ఈ రోజునే ముఖ్యంగా పెను సవాళ్లు ఎదుర్కొనే రోజు అండి పొద్దున్నే పదకొండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక దుర్వార్త అందుతుంది ఈ యొక్క వార్త చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుంది అనుకునే మరొక దుర్వార్త సాయంత్రం తొమ్మిది గంటల పది నిమిషాల తర్వాత అందబోతుంది అందులోన వీరి వలనే అందబోతుంది శత్రువులు వీరే గుర్తు పెట్టుకోండి ఎక్కడో లేరు మీ చుట్టుపక్కలే ఉన్నారు ఉన్నతి చూసి తట్టుకోలేకపోతున్నారు మీరు బాగుండడాన్ని ఓర్వలేకపోతున్నారు అందుకే ఇదంతా జరుగుతుంది మంచి కోరుకునే వ్యక్తుల మధ్య ఉంటే అంతా మంచి ఉంటుంది కానీ ఈ రోజున మనసు ప్రశాంతంగా ఉండదు చెడు కోరుకునే వ్యక్తుల మధ్య ఉన్నారు కావున ఈ రోజున చెడు అనేది ఎక్కువగా జరగబోతుంది ఆ యొక్క చెడు వైబ్రేషన్స్ మిమ్మల్ని ఈ రోజు తాకుతూనే ఉంటాయి మీరు బాధ తప్త హృదయంతో ఉంటారు రెండు వార్తలు నిరుత్సాహానికి గురి చేస్తాయి ఒత్తిడికి లోనవుతారు ఆత్మీయులకు సంబంధించి కానీ బంధుమిత్రులకు సంబంధించింది కాని మీ యొక్క ప్రియమైన వారి గురించి కానీ శుభవార్తలు ఎవ్వరూ అంత తొందరగా చెప్పరు అశుభ వార్తలైతే పనిమాల ఫోన్ చేసి పని కట్టుకుని చెప్తుంటారు ఈ యొక్క దుర్వార్తల ఫలితాలు కొంచెం కఠినమే వీరి స్నేహితులు కాని బంధువులు కాని ఆత్మీయులకు కానీ కలగకూడని కష్టం కలుగుతుంది ఈ రోజు దుర్వార్తలు చెడుకు సంబంధించిన వార్తలు అలజడి కలిగించే విషయాలు మీ చెవిన పడ్డం పక్కాగా జరుగుతుంది ఈ ప్రతికూలతలు తప్పించడానికి ఈ రాశి వారికి శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసాను పఠించమంటూ సూచించడం జరుగుతుంది మీ ప్రమేయం లేకుండా మీకు కీడు కలగజేసే వ్యక్తులను భగవంతుడే చూసుకుంటాడు మంచి గుణపాఠం చెబుతాడు ఈ రోజు పొద్దున రాత్రి కలిగే ఈ యొక్క దుర్వార్తలు చెప్పడానికి ఇంటికి వచ్చిన వారు మీ యొక్క కష్టం చూసి చాలా వరకు లోపల ఆనందపడతారు సానుభూతి తెలియచేస్తారు మీరు పొమ్మన్నా పోరు మీ వద్దీ ఉంటూ మీ చుట్టూరానే తిరుగుతూ ఆనందం పొందుకుంటూ ఉంటారు ఈ పైశాచిక ఆనందం పొందుకునే ఆ శత్రువులను ఇకనైనా గుర్తించండి కీడులో మేలు ఉంది అది ఏమిటంటే శత్రువులు ఎవరో గుర్తించడం ఇకనైనా వారి విషయంలో అప్రమత్తంగా ఉండడం మంచిది ఈ యొక్క కష్టం ఈ యొక్క బాధ మిమ్మల్ని కలిచి వేయొచ్చు మీ వల్లే కొన్ని రకాల ఇబ్బందులు వచ్చాయేమో అన్నట్లుగా మీ ప్రాణం విలవిల్లాడిపోతుంది ఈ రాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే వ్యాపార పరంగా ఉద్యోగపరంగా ఆర్థిక లాభాలు చేకూరే ఇది ఈ సమయంలో నిర్లక్ష్యం తగదు బాధను పక్కన పెట్టి పనికి పూనుకోండి ముఖ్యంగా పెట్టుబడి విషయాల్లో షూరిటీ సంతకాల విషయాల్లో అనుభవజ్ఞుల సలహా మేరకు ముందుకు వెళ్లండి కుటుంబ సభ్యుల అనుమతి మేరకు కొన్ని రకాల పనులు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు కలుగుతుంది ఆరోగ్యకర విషయాల్లో అలజడి రేగినా అనుకూల ఫలితాలు పొందుకునేందుకు పరిస్థితులు గోచరిస్తున్నాయి కావున ఆందోళన చెందాల్సిన స్థితి లేదు ముఖ్యంగా వీరికి సంబంధించి బయటకు వెళ్లినప్పుడు ముఖ్యమైన పనుల నిమిత్తం మనీ పర్స్ లో కానీ హ్యాండ్ బ్యాగ్ లో కానీ జోబులో కాని ఒక చిన్నపాటి నిమ్మకాయ పెట్టుకుని వెళ్లండి మీకు కలిగే చెడు నుండి బయటపడతారు అంతా మంచే జరగదు